Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలంలోని అంకాపూర్ గ్రామంలో ఈ రోజు ఓ ముస్లిం యువకుడు అయ్యప్ప స్వాములకు భిక్షను ఏర్పాటు చేశాడు. అంకాపూర్ గ్రామానికి చెందిన మహమ్మద్ రఫీక్ తన మిత్రులు అయ్యప్ప మాల వేసుకోవడంతో తన వంతుగా స్వాములకు భిక్ష ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మీడియాను ఉద్దేశించి మహమ్మద్ రఫీక్ మాట్లాడుతూ అంకాపూర్ గ్రామంలో అన్ని మతాల వారందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటామని అన్నారు. గ్రామంలో అన్ని మతాల పండుగలను స్నేహపూర్వక వాతావరణంలో జరుపుకుంటామని చెప్పారు. రంజాన్ సమయంలో తమ హిందూ మిత్రులు కూడా మాకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తారని తెలిపారు. ఎక్కడైనా హిందూ ముస్లింలు సోదర భావంతో కలిసి ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అందరం కలిసి ఉండాలని నా ఒక మనస్ఫూర్తిగా మా స్నేహితులు వీళ్ళందరూ అందరం ఒకటే దగ్గర చదువుకున్నాం కాబట్టి మా సొంతూరు మా గ్రామంలో ఈసారి భిక్ష పెడదామని డిసైడ్ చేసి ఈరోజు భిక్ష పెట్టడం జరిగింది అయ్యప్ప స్వాములకు. మతాలు విభేదాలు ఏవి ఉండొద్దు. ఎవరో వస్తారు, ఏదో చెప్పేసి వెళ్ళిపోతారు. మనం ఒక దగ్గర ఉంటాం కాబట్టి అందరం కలిసి ఉందాము, మంచి విధంగా ఉండాలని చెప్పేసి ఇది ఒక ఎగ్జాంపుల్ లాగా అందరం కలిసి ఉందాం అనేటట్టు భిక్ష పెట్టేసిన. మళ్ళీ ఇంకో పరంగా హిందూ ముస్లిం ఏదో ఎవరో అనేసి వెళ్ళిపోతారు. మనం తెల్లారితే ముఖాలు చూసుకొని ఒకే ఊర్లో ఉంటాం కాబట్టి కలిసి ఉండాలా అనే దానికి నేను ఇట్లా చేసిన. హిందూ ముస్లిం అనే ఏ విభేదాలు లేకుండా మంచిగా ఉండాలి, అందరం ఒకటే ఊర్లో అన్నట్టు. మేము చనిపోయినా వాళ్ళు వస్తారు, వాళ్ళు చనిపోయినా మేము వస్తాం అనే మంచి ఒక అనుకూలమైన వాతావరణం ఉండాలని ఇలా భిక్ష పెట్టడం జరిగింది.
మేము ఎప్పుడైనా వీళ్ళు మాకు భిక్ష పెడతారు, మేము వీళ్ళకి ఇఫ్తార్ విందిస్తాము. రంజాన్ టైంలో మేము వీళ్ళకి ఇఫ్తార్ విందిస్తాము. ఇప్పుడేమో వీళ్ళు మాకు భిక్ష పెట్టారు. ఎప్పుడైనా మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఉంటాము. ఎవరో వచ్చి ఏమో చెప్పారు హిందూ ముస్లిం అది ఇది గొడవలు అవి ఇవి ఏం అట్లాంటివి ఏం లేకుండా మంచి వాతావరణం కోసం ఇప్పుడు ఈ స్వామి వచ్చి మాకు భిక్ష పెట్టిండు. రఫీక్ మాకు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్. అందరం కలిసి ఆడుకున్నాము, ఒక దగ్గర తిన్నాము, ఒక దగ్గర పడుకున్నాము. సో ఇది ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసుకోవాలని నా ఉద్దేశం.